హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ హైదరాబాద్లో దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది జరుగుతుంది కదండి, ప్రతి ఒక్కరు తెలిసింది. అయితే దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్కి సో ఫ్యాన్స్ అయితే చాలా మంది వచ్చారంట.
50 సంవత్సరములుగా కదిరి విజయ థియేటర్ నందున, తరువాత శ్రీకంఠ టాకీస్, తరువాత గౌరీ సినీ కాంప్లెక్స్ నందు మా నందమూరి వారి వంశం చిత్రాలు మేము ఎల్లవెల్లలా ప్రదర్శిస్తున్నాము.
పాసులు ఇచ్చిన దానికంటే ఇంకా ఎక్కువ మంది వచ్చారంట, అంతగా డబ్బులు త్రిబుల్ వచ్చారంట. పాసులు ఉండే వాళ్ళు మాత్రమే అలౌ చేస్తామన్నా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా మంది వచ్చారంట. ఎక్కువ అంటే చాలా మంది అంటే చాలా మంది వచ్చారంట. అసలు కంట్రోల్ చేయని విధంగా అంతమంది వచ్చారంట హైదరాబాద్కి. పోలీసులు ముందుగానే ఊహించారు కాబట్టి సరిపోయింది.
మాకు ఈవేళ ఇంత సహకార సదుపాయాలు అందించిన నిర్వాహకులకు మేము ఎంతో రుణపడి ఉంటున్నాము.
ఎందుకంటే ప్రస్తుతం ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కువ వరదలు అవి వస్తుంటాయి, పోలీసులు కంట్రోల్ చేయలేకపోయినారు. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కువ వర్షాలు వస్తున్నాయి కాబట్టి మనం వాళ్ళు కంట్రోల్ చేసేది కష్టమవుతుంది కాబట్టి so పోలీసులు అయితే అందుకు ఈవెంట్ వద్దన్నారంట.
ఈ సభాముఖంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ మరీ మరీ thanks చెప్తున్నాను. ఇలాంటి అద్భుతమైన కార్యక్రమం నిర్వహించినందుకు మరీ మరీ thanks.
అయినా కూడా వీళ్ళు ఈవెంట్ అయితే చేస్తున్నారు, పర్మిషన్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ఈ ఈవెంట్ అనేది లక్షలాది మందిగా వస్తారని చెప్పి వీళ్ళు ముందుగానే గెస్ చేసినట్లున్నారు పోలీసులు.
శ్రేయాస్ మీడియా వారికి, అలాగే ఎవరు చెప్పకపోయినా కానీ మన హీరో
చేసిందే మంచిదైంది, పోలీసులు చెప్పింది నిజమైంది. ఎందుకంటే ఇక్కడ ఈవెంట్ కి చాలా మంది వచ్చారు. ఇప్పుడు లాస్ట్ లో కూడా మీకు ఈవెంట్కి వచ్చినది చూపిస్తాను. చింగమలైన సింగమలైన సింగమలైన అని చెప్పి అరుచుకుంటూ వస్తున్నారు ఫ్యాన్స్ అంతా. సో పాసులు ఉండే వాళ్ళు, పాసులు లేని వాళ్ళంతా గేట్ మొత్తం బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చారంట.
అంతవరకు ఈ ఉత్సాహాన్ని
సో ఇప్పుడు లాస్ట్ లో కూడా వేస్తారు మీకు స్కిప్, ఎందుకంటే మనకి ఒక వీడియో అనేది పంపించారు, వీడియో చేయమని చెప్పి. సో కాబట్టి వీడియో చేస్తున్నాం. ఈ సింగమలయన సింగమలయ అని చెప్పి గేట్లన్నీ పగలగొట్టుకొని వచ్చేసారంట ఫ్యాన్స్. అంతమంది వచ్చారంటే లెక్కేసుకోండి. ఈ ఈవెంట్ క్యాన్సిల్ అని చెప్పారు మధ్యాహ్నం. ఆటికి మధ్యాహ్నం ఈవెంట్ క్యాన్సిల్ చేస్తున్నాం అని చెప్పి చెప్పారు. ఆటికి కూడా మనకి ట్రైలర్ అనేది ట్రైలర్ కూడా పోస్ట్ పోన్ చేశారు, అందరికి తెలిసిన విషయమే కదా. సో దీని గురించి సెక్యూరిటీ ప్రాబ్లం వస్తుంది హైదరాబాద్లో అని చెప్పి, సెక్యూరిటీ ప్రాబ్లం ఎక్కువ అయిపోయిందని చెప్పి హైదరాబాద్ పోలీసులు అయితే తేల్చి చెప్పారంటే మేమైతే అనుమతి ఇవ్వము అని చెప్పి. సో ఎట్టకేలకు ఫంక్షన్ అయితే జరుగుతుంది. సో చాలా మంది వచ్చారంట, చాలా మంది అంటే చాలా మంది వచ్చారంట. మీకు ఇప్పుడు స్కిప్ కూడా వేస్తాను చూడండి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.